నమస్తే, జై శ్రీరామ్. Welcome to Venkateshwara Car Bazaar. ఈరోజు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు, డేట్ వచ్చేసి పద్దెనిమిదో తారీఖు, గురువారం రోజు ఉదయం తొమ్మిదిన్నర గంటలకు వీడియో చేయడం జరుగుతుంది. ఈరోజు మేము ముందుకు sir twenty two model petrol cum C N G ఎర్టిగా తీసుకురావడం జరిగింది. సెవెన్ సీటర్, చాలా అంటే చాలా నీట్ కండిషన్లో ఉంది. వైట్ కలర్ వెహికల్. ఒకసారి వెహికల్ చూద్దాం రండి. చూసుకోవచ్చు, twenty two model petrol cum C N G చూసుకోవచ్చు. ఇది మనకు లక్ష పదహారు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. చూసుకోవచ్చు, left side apron okay, chassis కూడా ఓకే, అద్దం పట్టి కూడా ఓకే. ఇంతవరకు ఓపెన్ చేసిల్లు ఓపెన్ చేసిల్లు బంపర్స్ పానబెట్టిల్లు. చేసి కూడా ఓకే అండి. అప్రాన్ ఓకే, చేసి కూడా ఓకే. చూసుకోవచ్చు, ఇంజన్ పరంగా చాలా అంటే చాలా నీట్ కండిషన్ ఉన్నది. White colour vehicle, bumper to bumper original అండి. ఏ బంపర్ మారలేదు. బంపర్ వచ్చేసి చి- చిన్న స్క్రాచ్ ఉంది, చూసుకోవచ్చు. టైర్ వచ్చేసి ఒక నైంటీ పర్సెంట్ ఉంటుందండి. చూడండి, petrol cum C N G. Front door వచ్చేసి కూడా ఒరిజినల్ ఉందండి, చూసుకోవచ్చు. రీడింగ్ వచ్చేసి లక్ష పదహారు వేలు మాత్రమే తిరిగిందండి. కంపెనీ నుంచి వచ్చిన music system, manual transmission, steering control, voice controls, Bluetooth system. Interior వచ్చేసి చాలా నీట్గా ఉందండి, చూసుకోవచ్చు. బ్యాక్ డోర్ వచ్చేసి కూడా ఒరిజినల్గా ఉందండి, చూడండి. Seven seater vehicle, ఎర్టిగా petrol cum C N G, single owner vehicle. Back tyre వచ్చేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉందండి. చూసుకోవచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉందండి. ఒక టైల్ ల్యాంప్ ఒకటి మైనస్ అండి, చూడండి. బాగుంది వెహికల్. దీనికి ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ అండి. బానెట్ చూసుకున్నట్టయితే కూడా, చి- డిక్కీ చూసుకున్నట్టయితే, సారీ, ఒరిజినల్గా ఉందండి, చూసుకోండి. ఎక్కడ కూడా పాన పెట్టలేదు.
CNG vehicle అండి. ఎర్టిగా సెవెన్ సీటర్ చూడండి. Left left side tail lamp okay అండి. రైట్ సైడ్ మాత్రం టైల్ ల్యాంప్ ఒకటి పడుతుందండి, వేసుకోవాలి. అది కస్టమర్ ఏపీ లేదు, మనమే వేసుకోవాలి. CNG అండి. చూడండి, CNG వెహికల్ ఇది. బాగుందండి వెహికల్. Twenty two model. ఈ టైర్ వచ్చేసి కంప్లీట్ ఒక థర్టీ పర్సెంట్ ఉంటుందండి. బ్యాక్ డోర్ చూసుకున్నట్టయితే ఒరిజినల్ ఉంది, కాకపోతే పెయింట్ అయిందండి ఈ డోర్. డోర్ వచ్చేసి పెయింట్ అయిందండి ఇది. లెఫ్ట్ సైడ్ రెండు డోర్లు పెయింట్ అయినాయి. కో డ్రైవర్ డ్రైవర్ పెయింట్ అయిందండి. చూడండి, ఒరిజినల్ ఉంది, కాకపోతే పెయింట్ అయితే అయింది, చూసుకోవచ్చు. రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. కో డ్రైవర్కు డ్రైవర్కు టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. చూడండి, నార్మల్ ఏసీ ఉంటుందండి. స్ప్లెండర్కి వచ్చేసి చిన్న డెంట్ ఉంది చూడండి. ముందు టైర్ వచ్చేసి కూడా ఆల్మోస్ట్ ఒక నైంటీ పర్సెంట్ ఉంటుందండి. ఒక వీల్ క్యాప్ ఒకటి పడుతుందండి, చూసుకోవచ్చు. బండి అంటే చాలా అంటే చాలా నీట్ కండిషన్లో ఉంది. Twenty two model petrol cum C N G single owner vehicle అండి. చూడండి, Twenty two model petrol cum C N G Ertiga vehicle అండి. చూసుకున్నారు కదా వీడియో, ఫుల్ వీడియో చూసుకోండి. నా నెంబర్కి ఫోన్ చేయండి, double seven zero two four eight seven one zero four అండి. మన ఆఫీస్ వచ్చేసి వరంగల్ ఉరుసుకుంట బైపాస్ రోడ్లో ఉంటుంది. దీని కస్టమర్ ధర వచ్చేసి పది లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తున్నాండి. బార్గెనింగ్ ఉంది, చూసుకోవచ్చు, మాట్లాడవచ్చు. ఒక ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉందండి. బంప బండి అంతా ఒరిజినల్ గా ఉందండి, చూసుకోండి. కస్టమర్ ధర పది లక్షల ముప్పై వేలు ఉందండి, బార్గెనింగ్ ఉందండి. దీని మీద ఫైనాన్స్ ఉందండి. మీరు మీరు లోన్కి పోయినా కూడా నేను ఇప్పిస్తా అండి. ఓకే అండి, నమస్తే, జై శ్రీరామ్.